అస్మద్గురుభ్యో నమః. ఈ పవిత్రమైన karthikamasam లో మరొక పవిత్రమైన రోజు naagulachavithi. ఈ పండుగను దీపావళి పండుగ వెళ్ళిన నాలుగో రోజు జరుపుకుంటాం. ఈ రోజున మనం పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోసి మొక్కులు మొక్కి మనకు తోచిన నైవేద్యాలు పెట్టి నాగులను దైవాలుగా భావించి పూజిస్తాం. ఇలా చేస్తే ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు, అపమృత్యు దోషాలు అన్నీ తొలగిపోతాయని పెద్దలు చెప్తూ ఉంటారు. వాస్తవానికి ఈ పండగ అర్థం ఏంటంటే ఈరోజు నాగదేవతలకు కృతజ్ఞత అర్పించటం. ఎందుకు అంటే పాములు మన పంట సాగుకు ఎంతో మేలు చేస్తాయి. ఎలుకలను, పంటలకు హాని కలిగించే చిన్న చిన్న జీవాలను భుజిస్తాయి. ఇలా అవి తెలియకుండా చేసినా మన పంటలకి నష్టం కాకుండా మనకి మేలు చేస్తాయి. కాబట్టి naagulachavithi, శ్రావణ పంచమి, మంగళవారాలు ఇలా పుట్ట దగ్గరికి వెళ్ళి అక్కడ పండ్లు, పెసరపప్పు, చలివిడి, ఇంకా ఏవైనా చిన్న చిన్న తినుబండారాలు ఉంటే అక్కడ పెట్టి ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తారు. నిజానికి అవేవి పాములు తినవు. ఆ తినుబండారాలైనా సరే, ఆవు నెయ్యితో వెలిగించిన వత్తి అయినా సరే తినటానికి ఎలుకలు, వేరే కీటకాలు ఆ పుట్ట దగ్గరికి వస్తాయి. అలా అవి అలవాటుగా కొన్ని రోజులు వచ్చి పాములకు ఆహారంగా మారతాయి. ఇలా చేయటం వల్ల కృతజ్ఞతతో పాటు మన సేఫ్టీ కూడా ఒక కారణం. అలా పాములకి పుట్ట దగ్గరే ఆహారం దొరికితే ఇళ్లల్లోకి రాకుండా ఉంటాయని, వారు కానీ వారి పిల్లలు కానీ ఇంట్లో వారు ఎవరైనా సరే పాము కాటుకి బలి కాకుండా ఉంటారని ఇలా చేసేవారు. అలాగే పాము ఒక ఇంటి ప్రాంతంలో తరచూ కనపడుతున్నా, లేదంటే పాము కుబుసం ఏదైనా ఇంటి ప్రాంతంలో విడిచినా ఆ ఇంట్లో సంతాన యోగం లేదా ఏదైనా శుభకార్యాలు జరుగుతాయని నమ్ముతారు. అంతేకాదండోయ్, రీసెంట్గా నేను విన్నది ఏంటంటే ఎక్కడెక్కడైతే పాములు పుట్టలు పెడతాయో లేదా పాముల సంచారం ఉంటుందో ఆ స్థలాలకు విలువ పెరుగుతుందట. అంటే దీని అర్థము పాములు ఒక క్వాలిటీ ఉన్న సాయిల్లోనే తిరుగుతాయి అన్నమాట. అలాగే మీరు కాలసర్పదోషం అనే మాట వినే ఉంటారు. ఇది తరచుగా ఏ జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళినా మీకు కాలసర్ప దోషం ఉంది అని అంటారు. కాలసర్ప దోషం అంటే ఏంటో తెలుసా? ఈ దోషం కేవలం పాములను చంపటం వల్ల లేదంటే వాటికి హాని కలిగించటం వల్ల కలిగినది కాదు. పాముల కుటుంబాలకు సంబంధించిన జీవులకు హాని కలిగించినా కూడా కాలసర్ప దోషం అని అంటారు. మనం రోజు నడిచే దారుల్లో, మనం వండుకొని తినే కూరగాయల్లో, అలాగే బియ్యంలో, పళ్ళల్లో, పువ్వుల్లో ఇలా నాగుల జాతికి చెందిన జీవాలు ఎన్నో ఉంటాయి. మనం అవి వాడుకునేటప్పుడు వీటిని సాల్ట్ వాటర్లో కడిగి క్లీన్ చేసేటప్పుడు అవి చనిపోతాయి. ఇవి కూడా తెలుసో తెలియకో చిన్నవైనా సరే ఈ సృష్టిలో ఉన్న తోటి జీవికి హాని కలిగించినట్టే. కాబట్టి ఈ నాగదేవతలు ఈ జీవాలన్నిటికీ హెడ్గా భావించి క్షమాపణ చెప్పి చెంపలు వేసుకుంటాం. ఇలా సృష్టిలోని మనకు మేలు చేసే జీవాలను కానీ చెట్లను కానీ దైవ స్వరూపాలుగా భావించి పూజిస్తాం. ధన్యవాదాలు.